అందరికీ నమస్కారం. అక్టోబర్ 20న నరక చతుర్దశి మరియు దీపావళి పండుగలు ఒకే రోజు వస్తున్నాయి. ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పాటించాల్సిన నియమాలను ఇప్పుడు చూద్దాం. ఈ నియమాలను పాటిస్తే నరపీడ దోషాలు తొలగి ఐశ్వర్యం, అదృష్టం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. నరక చతుర్దశి నియమాలు ఉదయాన్నే పాటించాలి. తైలాభ్యంగన స్నానం అక్టోబర్ 20వ తేదీ సోమవారం తెల్లవారుజామున 5 గంటల నుండి 8 గంటల లోపు నువ్వుల నూనెతో తైలాభ్యంగన స్నానం చేయాలి. దీనివల్ల నరపీడ దోషాలు తొలగి అదృష్టం కలుగుతుంది. ఇంటి శుభ్రత మరియు అలంకరణ. ఇల్లంతా శుభ్రం చేసుకొని పసుపు నీళ్ళతో చల్లుకోవాలి. ఇంటి గడపలకు పసుపు, కుంకుమ, బొట్లు పెట్టి మామిడి తోరణాలు కట్టి గుమ్మం ముందు అందమైన ముగ్గులు వేయండి. అప్పుడు ధనలక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు. యమధర్మరాజుకు తర్పణం చేయాలి. ఇంటి యజమాని ఉదయాన్నే స్నానం చేసి దక్షిణ దిశగా నిలబడి నీటిలో నల్ల నువ్వులు కలిపి యమధర్మరాజుకు తర్పణం వదలాలి. ఈ సమయంలో యమాయ నమః, యమం తర్పయామి అని 3 సార్లు జపించాలి. ఇది మృత్యు దోషాలను తొలగించి కుటుంబ ఆయుష్ను పెంచుతుంది. పితృదేవతల దీపం. ఇంటి గుమ్మం బయట దక్షిణ దిశగా నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. దీంతో పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఆహారం. ఈరోజు మినువులతో చేసిన ఆహారాన్ని తినాలి. ఇది రాహు దోషాలను తొలగించి ఆరోగ్యాన్ని ఇస్తుంది. దీపావళి నియమాలు సాయంత్రం పాటించాలి. దీపావళి స్నానం సాయంత్రం సమయంలో నీటిలో కొద్దిగా పెరుగు కలిపి స్నానం చేయండి. దీనివలన లక్ష్మీ కటాక్షం కలిగి డబ్బు సమస్యలు తొలగుతాయి. లక్ష్మీ పూజా సమయం సాయంత్రం 7 గంటల నుండి 9 గంటల మధ్యలో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి. పూజా విధానం ఎలా చేయాలంటే, లక్ష్మీదేవిని గులాబీ పూలతో అలంకరించండి. నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ఇంట్లో ఉన్న బంగారు వస్తువులను పూజలో ఉంచి నైవేద్యంగా అటుకులు, బెల్లం ముక్క లేదా పాల పరమాన్నం అర్పించండి. సంపద కొరకు మంత్రాలు. ఓం కుబేరాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. శ్రీ సూక్తం చదవడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోధుమల దీపం. గోధుమలను ఒక విస్తరాకుపై పోసి దానిపై మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. దీనివల్ల ఇంట్లో ధనలక్ష్మి శాశ్వతంగా నిలుస్తుంది.
గోమాత పూజ. గోమాతకు అరటి పండ్లు తినిపించి నమస్కారం చేయండి. దీనివల్ల కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అర్ధరాత్రి శుభ్రత. కొత్త చీపురు కొనుక్కొని రాత్రి 12 గంటలకు ఇల్లంతా శుభ్రం చేయాలి. నీటిలో రాళ్ళ ఉప్పు కలిపి తడి బట్టతో తుడవాలి. దీనివల్ల దరిద్ర దేవత వెళ్ళిపోయి లక్ష్మీదేవి ప్రవేశిస్తారు. పాటించకూడనివి నివారణలు ఏమిటంటే మాంసాహారం తినకూడదు, జుట్టు గోళ్ళు కత్తిరించకూడదు, నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. అప్పుల సమస్యల కోసం రుణ విమోచన గణేష స్తోత్రం చదవండి. సంపద పెరగడానికి శ్రీ యంత్రాన్ని పూజ గదిలో ఉంచండి. ఈ ముగింపు. ఈ నరక చతుర్దశి లేదా దీపావళి పర్వదినం రోజున ఈ నియమాలను భక్తి శ్రద్ధలతో పాటిస్తే దరిద్రం దూరమై ఐశ్వర్యం సిద్ధిస్తుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.